అల్లూరి జిల్లా పాడేరులో వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి ఎల్ సుందర్రావు కోరారు. గ్రామ వార్డు వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ శనివారం ఐటీడీఏ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాలంటీర్ల బకాయి వేతనాలు చెల్లించాలని, 10,000 వేతన హామీలు నెరవేర్చాలన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వాలంటీర్ వ్యవస్థను కాపాడుతామని, 10,000 రూపాయల వేతనం చెల్లిస్తామని ఎన్నికల ముందు హామీలు ఇచ్చాయి. కానీ నేడు ఎన్నికల అనంతరం వాలంటరీ వ్యవస్థ లేదని ప్రకటించడం దారుణమన్నారు. ప్రస్తుత ప్రభుత్వం వాలంటీర్లకు 10,000 వేతనం చెల్లిస్తామని ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ నెరవేర్చాలని, బకాయి వేతనాలు చెల్లించి వాలంటీర్స్ కుటుంబాలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. గత ప్రభుత్వం వాలంటీర్కు ప్రశంసలు, అవార్డులు, రివార్డులే తప్ప కనీస వేతనాలు, పని గంటలు, పని భద్రత, విధి విధానాలు లేకుండా చాకరీ చేయించింది. సచివాలయ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనాలు చెల్లించాలని అనేక సందర్భాలలో ప్రభుత్వాన్ని కోరినా పట్టించుకోలేదు. 2024 సార్వత్రిక ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీకి చెందిన స్థానిక నాయకులు వాలంటరీ మీద తీవ్రమైన ఒత్తిడి చేసి బలవంతంగా రాజీనామాలు చేయించారు. కొద్దిమంది ఇష్టపూర్వకంగా రాజీనామాలు చేసినప్పటికీ మెజారిటీ వాలంటీర్స్ భయంతో రాజకీయ ఒత్తిడిని భరించలేక రాజీనామా చేశారు.
జిల్లా సహాయ కార్యదర్శి అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు. ఏదైతే ఈరోజు గ్రామ వాలంటీర్స్ ఏదైతే చేస్తున్నారో ఈ యొక్క కార్యక్రమానికి సిఐటియుగా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి నేను రావడం జరిగింది. ప్రధానంగా ఏదైతే వీళ్ళు కోరుకున్నటువంటి గత ప్రభుత్వం ఏదైతే వీళ్ళని నియామకం చేపట్టిందో, అలాగే ఈ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఏదైతే ఎలక్షన్ హామీలు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఇప్పుడున్నటువంటి ఎవరైతే గతంలో తొలగించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెన్యువల్ చేయాలని చెప్పేసి ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క వాలంటీర్ యొక్క సమస్య న్యాయబద్ధమైనది. ఎందుకంటే ఇప్పటికే గతంలో చెప్పాము, ఇంటర్, డిగ్రీలు, పీజీలు, రకరకాల వృత్తి విద్యా కోర్సులు చదువుకుని ఈరోజు ఈ యొక్క చిన్న ఉద్యోగమైన ఎటువంటి ఉపాధి లేక ఉండకపోవడంతో ఈరోజు ఈ ఉపాధి వాలంటీర్ అనేది వ్యవస్థ రావడం జరిగింది. ఆ రకంగా ఉన్నటువంటి ఈ ఉద్యోగాన్ని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తీసేయాలని చెప్పేసి మంత్రులు రకరకాల ప్రకటన చేయడం అనేది జరిగింది. ఆ రోజు లేదా గత ఎన్నికల ముందు ఏదైతే కేవలం అధికారం కోసం ఈరోజు అన్ని 10,000 ఇస్తామని చెప్పేసి అని మేము చేస్తామని చెప్పేసి అని చెప్పినటువంటి మాట ఈరోజు ఎక్కడ పోయిందని చెప్పేసి అని చెప్పి ఈ సందర్భంగానే ఈరోజు నిన్న ఈరోజు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో ఖచ్చితంగా ప్రకటన చేయాలి. రాబోయే కాలంలో వీరి నియామకం పట్టకపోతే, వీరి యొక్క ఉద్యోగ భద్రత కల్పించకపోతే, ఏదైతే 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఏదైతే అమలు చేయకపోతే ఖచ్చితంగా మేము సిఐటియుగా ఏదైతే స్టేట్ కమిటీ పిలుపు ఉంటుందో దానికి అనుగుణంగా భవిష్యత్తులో పోరాటం ఉధృతం చేస్తాం. ఇదే కాకుండా ఇదే కలెక్టర్ ఆఫీస్లో భవిష్యత్తులో ఖచ్చితంగా అవసరమైతే మేము టెంట్లు వేసుకుని నిరాహార దీక్షకే మేము పూనుకుంటాం. ఆ రకంగా సిఐటి పూర్తిగా మద్దతు ఇస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఇంత చదువుకున్నటువంటి ఉద్యోగాలని కూడా చేస్తే చిన్న ఉద్యోగాలను కూడా ఈరోజు తీసేస్తే వాళ్ళ యొక్క పొట్ట కొట్టి ఈరోజు 2,60,000 మంది ఈరోజు రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి ఈరోజు కనిపించదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వం మేము హెచ్చరిస్తున్నాం. రాబోయే కాలంలో ఖచ్చితంగా మేము సిఐటియుగా సంపూర్ణ మద్దతు ఇస్తూ వీళ్ళు ఎవరైతే వాలంటీర్స్ ఉన్నారో 2,60,000 మందికి నియామకం చేపట్టే వరకు సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ మేము ఈ పోరాటానికి మేము భవిష్యత్తులో మేము సహకరిస్తామని చెప్పి సందర్భంగా.
ఈ గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ సిఐటి అనుబంధ సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే ఎలక్షన్ ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో మరి 10,000 గౌరవ వేతనం మీకు పెంచుతామని చెప్పారో మరి దానికి కట్టుబడట్లేదు. ఈరోజు 2,60,000 మంది ఈరోజు పొట్టన కొట్టడం మరి ఏమాత్రం అది మీకు రైట్ అనిపిస్తుందో చెప్పండి. దయచేసి ఒక ఆలోచన చేయండి. మాకు వైసీపీ గవర్నమెంట్ అనేది మాకు జాబ్ ఇచ్చింది, వైసీపీ పార్టీ ఇవ్వలేదు. 2,60,000 మంది పైసీలకు వాలంటీర్ని వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రిక్రూట్మెంట్లో మేము వచ్చాం. ఈ రోజున కక్ష కట్టి ఈరోజు కక్షపూరితంగా వ్యవహరించి ఈరోజు 2,60,000 మంది వాలంటీర్లను పొట్టనకు పెట్టుకున్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు మరి గత మంత్రులు మాట్లాడుతున్నారు, రోజుకొక పూటకొక మాట మాట్లాడి ఈరోజు అనేక సందర్భాల్లో వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని అన్యాయం చేసింది, మేము చేస్తాము, 10,000 చేస్తాము, రెవెన్యూ చేస్తాము అన్నటువంటి మంత్రులు ఈ రోజున మీకు చట్టం లేదు, మీకు మీరు వ్యవస్థ లేదు, రద్దయిందని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంత 2,60,000 మంది పొట్టనకు పట్టుకోవడం ఈ కూటమి ప్రభుత్వానికి న్యాయమేనా అని మరి ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మా ఆవేదన ఒకటే, మేము ఎంత సర్వీస్ ఇచ్చాము, ఎంత చేసాము, అయినప్పటికీ కూడా మా మీద కనకరం జారీ లేకుండా కక్షపూరితమైనటువంటి కేవలం వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని నియమించింది అన్నటువంటి ఒక ధోరణితోనే మమ్మల్ని కక్షపూరితంగా ఈరోజు మా పొట్టలు కొట్టే ప్రయత్నం అనేది చేస్తూ ఉంది. ఈరోజు అసెంబ్లీలో గౌరవ మంత్రి వారు డోలా వీరాంజనేయ స్వామి గారు కూడా ఈరోజు మంత్రి వ్యవస్థ రద్దయింది, ఇంకా మేము ఇవ్వలేమని చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ సభ ర్యాలీ ద్వారా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అటువంటి వాక్యాలని మీరు వెనక్కి తీసుకోండి, లేకపోతే ఉద్యమం తీవ్రతం చేస్తాము. 26 జిల్లాల్లో ఉన్నటువంటి వాలంటీర్లంతా కూడా ఏకతాటిపైకి వచ్చి మీ మీద, కూటమి ప్రభుత్వం మీద మేము దండయాత్ర చేస్తామని మీ ముఖంగా సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నేను చాకలపేట, పాడేరు మండలం చాకలపేటలో వాలంటీర్గా చేస్తున్నాను. ప్రభుత్వం 6 నెలలు అయిపోయింది ప్రభుత్వం వచ్చి, ఇప్పటి వరకు మాకు ఇచ్చిన హామీని నెరవేర్చలేదు. మేము వాళ్ళు చెప్పిందే అడుగుతున్నాం, వాళ్ళు చెప్పలేదు మేము అడగట్లేదు. వాళ్ళు మాకేమని చెప్పారు, మీకు 10,000 చేస్తాము, మీకు విధుల్లో ఉంచుతాము అని మాకు చెప్పారు. కానీ ఇప్పటి వరకు మా గురించి ఏమీ ఆలోచించట్లేదు. కాకుండా చాలా మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. దీన్ని నమ్ముకొని చాలా కుటుంబాలు ఉన్నాయి ఇప్పటి వరకుని. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం మా గురించి ఆలోచన చేయలేదు, మమ్మల్ని విధుల్లోకి తీసుకోలేదు. అంతకు మించి ఇంకా లేనిపోని మాటలన్నీ చాలా వింటున్నాం మేము. కాకపోతే ఇంతమంది జనాలు చూడండి, ఎంతమంది రోడ్డున పడి ఇంత అవసరమా మాకు చెప్పండి? మీ ప్రభుత్వం చెప్పిందే మేము అడుగుతున్నాం, అంతకు మించి ఏమీ అడగట్లేదు మేము. మీరు మమ్మల్ని తీసుకుంటాము అని చెప్పారు, ఉద్యోగ భద్రత కల్పిస్తాము అని చెప్పారు, 10,000 ఇస్తాము అని చెప్పారు. అదే మేము అడుగుతున్నాం, మాకు న్యాయం కావాలి, మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి, మాకు బకాయి పడ్డ వేతనాలు మాకు చెల్లించాలి. అదే మేము కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని.